Hi friends, welcome to our channel. మీలో ఎవరైనా బాలయ్య బాబు ఫ్యాన్స్ ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అఖండ సినిమా ఇంటర్వెల్ సీన్ గుర్తుందా? ఆ సీన్ చూస్తే ఇప్పటికీ గూస్ బంప్స్ వస్తాయి కదూ. బోయపాటి శ్రీను ఆ సీక్వెన్స్ని అద్భుతంగా తెరకెక్కించారు. Thaman R R, Balayya screen presence, Aghora entry, అబ్బో మాటల్లో చెప్పలేని అద్భుతం అది. మళ్ళీ అలాంటి సీనే మరోసారి థియేటర్లో కనబడితే ఇంకేమైనా ఉంటుందా? అఖండకు కొనసాగింపుగా వస్తున్న అఖండ తాండవం సీక్వెల్ నుంచి మనకు ఓ మైండ్ బ్లోయింగ్ అప్డేట్ వచ్చింది. ఆ వివరాలేంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పార్ట్లో ఇంటర్వెల్ సీన్కి థియేటర్స్ దద్దరిల్లిపోయాయి. ఇప్పుడు అఖండ తాండవంలో ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం మేకర్స్ ఏకంగా ఓ భారీ సెట్ను సిద్ధం చేస్తున్నారట. ఈ సెట్లో రెండు వారాల పాటు non stop action sequence shoot చేయబోతున్నారు. అది కూడా స్టంట్ మాస్టర్ పీటర్ హెయాన్స్ నేతృత్వంలోనట. బోయపాటి టీం ఏం చెబుతోందంటే ఈ ఇంటర్వెల్ ఎపిసోడ్ అఖండ ఫస్ట్ పార్ట్ని మించిపోతుందట. ఈ సీన్ సినిమా మొత్తానికి హైలైట్ అవుతుందని ఫుల్ కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. ఇంకో ఆసక్తికర విషయం, ప్రస్తుతం హిమాలయాల్లో బాలయ్య అఘోరా పాత్ర కోసం కీలక సన్నివేశాలు షూట్ చేస్తున్నారు. ఈ షెడ్యూల్ పూర్తయ్యాక ఇంటర్వెల్ సీక్వెన్స్ షూట్ స్టార్ట్ అవుతుంది. పదహారు రీల్స్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో నిర్మిస్తున్నారు. ఇది ఖచ్చితంగా బాలయ్య ఫ్యాన్స్ కి మరో మాస్ ట్రీట్ కాబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. So friends, Akhanda Thandavam interval scene ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్లో మీ ఎక్స్పెక్టేషన్స్ చెప్పండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అంతటితో ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాం. మళ్ళీ కొత్త అప్డేట్తో మీ ముందుకు వస్తాం. Bye bye.